డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
రైట్, కానీ మీరు సీట్ల సర్దుబాటుతో పాటు అధికార షేరింగ్ అనేది, అంటే పవర్ షేరింగ్ అనేటువంటి మెలిక కూడా పెడుతున్నారు. ఇది సాధ్యమయ్యేదైనా ప్రాక్టికల్గా? ఎందుకంటే పెద్ద పార్టీగా లేదంటే ఎక్కువ అనుభవం ఉన్న పార్టీగా తెలుగుదేశం ఒకవైపు, Janasena పార్టీ ఇంకోవైపు, ఈ క్రమంలో పవర్ షేరింగ్ అనేది ఏ విధంగా ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
Chandrababu నాయుడు గారికి అనుభవం ఉంటే ఉండొచ్చు, Pawan Kalyan గారికి కామన్ సెన్స్ ఉంది. నేను పరిపాలనలో అనుభవం ఉన్న మనిషిగా చెప్తున్నాను. నేను ఒక ముఖ్యమంత్రి పదవి చేయడం పెద్ద కష్టమైన విషయమే కాదు. టీమ్ ఆఫ్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ని చక్కటి అనుభవం ఉన్న ఆఫీసర్స్ పక్కన పెట్టుకుంటే ఓన్లీ పాలసీ డెసిషన్స్ అన్ని మాత్రమే ముఖ్యమంత్రులు చేసుకుంటూ పోతా ఉంటే ఎగ్జిక్యూషన్ పెద్ద కష్టమైన విషయం కాదండి. అదేదో పెద్ద ముఖ్యమంత్రి అంటే ఏదో పెద్ద అనుభవం కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇదంతా నాకున్న అనుభవాన్ని బట్టి అది అంత అవసరమైన విషయమే కాదు. కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది. ఆ మాత్రం కామన్ సెన్స్ Pawan Kalyan ఉంది కాబట్టి అయినా ఈ మధ్య పది సంవత్సరాల నుంచి ఆయన పార్టీ పెట్టి మరి రాజకీయాల్లో తిరుగుతున్నాడు, మనుషుల్లో తిరుగుతున్నాడు, వివిధ సమస్యల్ని ఆయన అర్థం చేసుకుంటున్నాడు. కాబట్టి అది పెద్ద కష్టం ముఖ్యమంత్రి పదవి చేయటం అని అనుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈవేళ కాపులకి రాజ్యాధికారం దక్కాలనేటువంటి ఒక ఆశయం, ఒక పాలసీ మీద ఈవేళ కాపులకి నూటికి ఎనభై మంది తొంభై మంది ఈవేళ Pawan Kalyan వెనకాల ఉన్నారు. Pawan Kalyan గారి వెనకాల ఉన్నారంటే ఏదో Pawan Kalyan గారు ముఖ్యమంత్రి చేద్దాం ఉద్దేశం కాదు, కాపులకి రాజ్యాధికారం తెచ్చుకోవాలి కాబట్టి ఆ సందర్భంలో Pawan Kalyan ముఖ్యమంత్రి అవ్వాలనే ధ్యేయంతో ఈవేళ అంతా ఉన్నారు. కాపులే కాదు, కాపులతోటి యంగ్స్టర్స్, మహిళలు, మిగతా కులాల్లో కూడా ఈవేళ Pawan Kalyan సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరి యొక్క ధ్యేయం ఏంటంటే వాళ్ళకి ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం యొక్క పరిపాలనలో ఒక మార్పు తీసుకురావాలి. మార్పు అంటే ఏ విధమైన మార్పు అంటే నీతివంతమైన పరిపాలన తీసుకురావాలి. నీతివంతమైన పరిపాలన తీసుకురావాలంటే ఇప్పుడు పరిపాలకులు ఎవరైతే ఉన్నారో, గతంలో పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా చెప్పుకోదగ్గ నీతివంతులు ఈవేళ ఒక Pawan Kalyan మాత్రమే. కాబట్టి ప్రజలు కోరుకున్నది నీతివంతమైన పరిపాలన. ఆ పరిపాలన ఒక Pawan Kalyan ఇవ్వగలుగుతాడు అనేటువంటిది ఈవేళ ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయం మేరకు ఈవేళ Pawan Kalyan ఏ పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. అంటే ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు అయ్యే పరిస్థితి లేదు కాబట్టి, ఎందుకు ఇద్దరు యొక్క ఇది తెలుగుదేశం Janasena కలిసి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి, దాంట్లో ఆయన కొంచెం సీనియర్ కాబట్టి, అందుకని first two and half years chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయించి తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయినా Pawan Kalyan ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటిది ఇవాళ జన సైనికుల యొక్క దృఢమైన అభిప్రాయం. ఆయనకి ఏమాత్రం గండి కొట్టినా ఈ కూటమి కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అది నేను హెచ్చరిస్తున్నా.
కానీ Pawan Kalyan గారు పదేళ్ల పాటు ఈ మైత్రి కొనసాగాలి అనేటువంటి దృష్టిలో మాట్లాడారు. మీరు చెప్పేది పవర్ షేరింగ్తోనే మొత్తం లింకప్ అయింది అనేటువంటి మాట చెప్తున్నారు. ఇది ప్రాక్టికల్గా సాధ్యమయ్యేటువంటి అంశమేనా?
పది సంవత్సరాలు అంటే ఈ రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేయాలని అంటే పది సంవత్సరాలు తీసుకెళ్ళి తెలుగుదేశం నాయకుడు chandrababu నాయుడికి ముఖ్యమంత్రి కట్టబెట్టడం కాదు. ఎందుకంటే చెప్పాను కదా, chandrababu నాయుడినే ముఖ్యమంత్రి చేసే పరిస్థితి ఏర్పడితే janasena ఓట్లు ట్రాన్స్ఫర్ కావు. janasena ఓట్లు ట్రాన్స్ఫర్ సరిగ్గా కాకపోతే తెలుగుదేశం క్యాండిడేట్ ఒక్కరు తగ్గదు. అలాంటి పరిస్థితిలో మొత్తం కూటమి అంతా కొలాప్స్ అయిపోతుంది. కాబట్టి ఇది జగమెరిగినటువంటి సత్యం.
కానీ ఒకటి అంటే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు పదే పదే చెబుతున్నటువంటి మాట సీఎం సీఎం అని నినాదాలు చేయించుకొని ఇప్పుడు గంపగుత్తగా కాపులందరినీ కూడా chandrababu నాయుడికి తాకట్టు పెట్టేస్తున్నారు.
దీన్ని ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితి.
మంత్రులే నేరుగా అంబటి రాంబాబు లాంటి వాళ్ళు నిన్న ఇవాళ కూడా ఆయన ట్వీట్లు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఉద్దేశపూరితంగా కాపుల గొంతు కోసేటువంటి ప్రక్రియ అవసరం లేకపోయినా కానీ ఏకపక్షంగా Pawan Kalyan పొత్తు ప్రకటన చేశారు కాబట్టి దానివల్లనే అసలు నష్టం జరుగుతుంది, కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు. ఏం సమాధానం చెప్తారు దీనికి మీరు?
Pawan Kalyan ఏనాడు కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అని ఏనాడు కూడా ఈ రోజు వరకు డిక్లేర్ చేయలే. ఆయన చేయలేదా? Pawan Kalyan chandrababu నాయుడు ముఖ్యమంత్రి అని అన్నాడా? మరొకటి అన్నాడు ఆయన. నేను అంటే Pawan Kalyan ముఖ్యమంత్రి చేయడానికి ఏమాత్రం అభ్యంతరం కూడా లేదన్నాడు. అందుకని అది కూడా ముఖ్యమంత్రి పదవి ఈవేళ మనం దేశం చేసుకోదలుచుకోలేదు, ఎలక్షన్ అయిన తర్వాత మేము నిర్ణయం చేసుకోదలుచుకున్నాం అన్నాడు. అంతేకాని తన ముఖ్యమంత్రి పదవిలో వాటా నాకు లేదు అనే మాట Pawan Kalyan నోటప్పుడు రాలా. అలాంటప్పుడు ఎందుకు సందేహపడతారు? అది వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మంత్రులు కానీ ఆ మాట్లాడే మాట దీంట్లో ఏదో రకంగా తీర్పు తీసుకొద్దాం, కాపుల్లో డివి డివిజన్ తీసుకొద్దాం, అది ఆ విధంగా లాభపడదామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్న మాటే. కానీ దాంట్లో ఏమాత్రం కూడా సత్యం లేదండి. గ్యారంటీగా వాటా వస్తుంది. chandrababu నాయుడు మొట్టమొదటి రెండున్నర మూడు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి అవుతే తర్వాత రెండు రెండున్నర సంవత్సరాలు Pawan Kalyan ముఖ్యమంత్రి అవుతాడు. ఇది సత్యం. దీంట్లో ఎటువంటి ఆలోచన చేయాల్సిన నష్టం లేదండి.
ఇంకో విషయం, కాపుల్ని మోసం చేశారు అంటున్నారు. At the same time Vangaveeti Mohan Ranga గారి హత్యని పదే పదే ప్రస్తావిస్తున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కానీ ఆనాటి నేరస్తులతో ఈరోజు చేతులు కలిపారు కాబట్టి కాపు ద్రోహులు వీడంతా అనేటువంటి మాట చెప్తున్నారు. దీన్ని మీరు ఆల్రెడీ ఒక పుస్తకం కూడా రాశారు, రంగా గారి హత్యోదంతం గురించి మీ పుస్తకంలో కూడా వివరించినటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు?
అది ఏనాడో జరిగిన విషయం. ఈవేళ మోహన్ రంగా గారి కొడుకు రాధ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆ కుటుంబానికి లేనటువంటి విషయం మనందరికీ ఎందుకండి, నాకేం అవసరం లేదు, ఎందుకు అవసరం మనకి, బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి కూడా ఏమంటే, నేను పుస్తకంలో రాసిన మాట వాస్తవమే. అయితే పుస్తకంలో ఏం రాశానంటే, ఇది ఎవరో చెప్తే విన్నాను, దాంట్లో ఉండే నిజాలు నిజాయితీలు ఆ దేవుడికే ఎరుక రాశాను. అది కూడా చూడండి ఒకసారి. అంటే దాంట్లో విన్న విషయం కరెక్టా కావాలని దేవుడికే తెలుసు అని రాశాను. అందుకని అది ఖచ్చితంగా నిజమని మాత్రం నేను రాయలా. అందుకని ఈవేళ chandrababu మీద అపవాదు, అది అపవాదు మాత్రమే ఎందుకు అనుకోకూడదండి, అది నిజమే అని ఎందుకు అనుకోవాలి, అది కూడా ఆలోచించాలి కదా మనం.
కానీ అంటే ఒకటి మీరు అన్నట్టుగా రాధా గారు రాధా గారు ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు, అలానే దేవినేని ఫ్యామిలీ వారసుడు అవినాష్ ఏమో వైసీపీలో ఉన్నారు. అంటే ఎమోషనల్గా అది మీరు చెప్పిన పాయింట్ కనెక్ట్ అయినా అవ్వకపోయినా కానీ కాపులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి రంగా గారి విషయంలో, ముఖ్యంగా ఈ విషయంలో ఒక సెంటిమెంట్ రైజ్ చేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ని బట్టి.
అవును,
మరి ఇది ఓటింగ్ పరంగా కాపు ఓట్లు పోలరైజ్ అవ్వడానికి ఆటంకం అయ్యేటువంటి అవకాశం లేదంటారా?
ఆ రోజున రంగా గారి మర్డర్ కేసులో మొదటి ముద్దాయి అయినటువంటి నెహ్రూ ఆయన ఎవరు శిష్యుడండి? ఆయన రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు కదా. రాజశేఖర రెడ్డి గారు వత్తాసు ఆయన కుదరదు కదా, దానికి కారణం లేదు కదా. అలాగే ఆ రోజున సిరి సుబ్బరాజు గారు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విజయవాడ నాయకుడు, ఆయన కూడా మరి ఆ కాంట్రవర్సీలో ఉన్నాడు కదా.
సిరీస్
ఆయన కూడా రంగా చచ్చిపోవడానికి ఒక కారకుడు కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఒక తెలుగుదేశాన్ని ముద్దాయిని తీయాలంటే కాంగ్రెస్ పార్టీని కూడా ఎందుకు కలపకూడదు దాంట్లో? ఇవన్నీ కూడా డెప్త్లోకి వెళ్ళి మాట్లాడటం మొదలెడితే దీనికి అనేక రూపాలు పెట్టుకుంటాయి. కాబట్టి ఎప్పుడో జరిగిన విషయం గురించి ఇప్పుడు మళ్ళీ ఆలోచించి దాని గురించి ఆ సెంటిమెంట్ అంతా పూర్తి తీసుకురావాలి కదా. ఆ ప్రయత్నం వాళ్ళు ఏదో లబ్ధి పొందాలని ఉద్దేశంతో మాత్రమే కానీ మరొకటి మాత్రం కాదని చెప్పేసి అనుకుంటున్నాను.